హాయ్ అండి, welcome to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి బోటి కూర వండుతున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా మంచిగా తింటారు, వద్దన్నలు కూడా తింటారు, స్మెల్ కూడా రాదు. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చాలా బాగుంటుందండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి నేను చేసినట్టుగా చేయండి. మూడు కిలోల బోటి ఇది. అయితే ఒక పెద్ద గిన్నెలు వేసుకొని దాని నిండా వాటర్ పోసి బాగా ఉడికించుకోవాలి ఒక పది నిమిషాలు. ఉడికిన తర్వాత చాకుతోటి క్లీన్గా ఇట్లా అనుకుంటే పొట్టు ఇట్లు ఊసి వస్తుంది. మా అత్తమ్మ క్లీన్ చేస్తుంది చూడండి, ఎంత బాగా నీట్గా ఊసి వస్తుంది. శ్రమ లేకుండా కడగొచ్చండి, ఎవరైనా కడగరాని వాళ్ళు కూడా ఈజీగా కడిగేయచ్చు. మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఈలపీటతోటి కట్ చేసుకోవాలి. ఈలపీటతోటైనా చాకుతోటైనా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత మంచిగా ఒక ఐదారు సార్లు అన్నా తెల్లగా వాటర్ అయ్యే వరకు కడుక్కోవాలండి. కడగడం అయితే ఐదారు సార్లు కడగాలి, మంచిగా నీట్గా అయిపోతుంది. తెల్లగా ఎంత చూడండి ఎంత తెల్లగా అయింది, మొత్తం పొట్టు ఏం లేకుండా పోతుంది వేడి నీళ్ళలో ఉడికిస్తే. కుక్కర్లో వేసుకొని ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వాటర్ అస్సలకే వేయొద్దు. కుక్కర్లో వేసి ఒక లేతదైతే ఒక మూడు విజిల్స్, ముదిరిందైతే ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికిని ఉడికించిన తర్వాత దించేసుకోవాలి. దించుకుంటే వాటర్ అందులో మనము వాటర్ పోసినట్టుగా వాటర్ అంతా ఇట్లా బయటకు వచ్చేస్తుంది అనమాట. బోటిలది చూపిస్తా చూడండి వాటర్ ఎంత వచ్చిందో. నేను అసలు వాటర్ ఏం పోయలేదు, అంత వాటర్ వచ్చింది. వాటర్ అయితే పాడబోయొద్దు, మళ్ళీ కర్రీలు వేసుకోవాలి. ఉడికిన తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకొని ఒక రెండు పావులు నూనె పోసుకోవాలి. పోసి ఒక పెద్ద ఒక నాలుగైదు ఉల్లిగడ్డలు, మూడు కిలోల బోటి కాబట్టి ఉల్లిగడ్డలు చాలానే వేసుకోవాలి. ఒక పావు కిలో ఉల్లిగడ్డలు వేసుకొని ఒక ఐదారు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని ఒక రెండు పెద్ద టమాటాలు కట్ చేసుకొని మొత్తం ఒకటేసారి వేసుకోవాలి. వేసుకొని పసుపు వేయాలి. పసుపు కొంచెం ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతుంది అనమాట. టమాటా అనేది తొందరగా ఉడుకుతుంది, టమాటా అయినా ఉల్లిగడ్డ అయినా మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్ అప్పటికప్పుడు దంచి వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది బోటి కూర. అల్లం వెల్లిగడ్డ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత బోటి వేసుకోవాలి. ఇప్పుడు బోటి మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక బోటి చాలాసేపు మంచిగా నూనెలో ఉడకాలన్నమాట. మామూలుగా మీద మీద ఉడికించుకుంటే అంత బాగుండదు, టేస్ట్ కూడా అస్సలు బాగుండదు. నీసు వాసన కొంచెం వాసన వాసన వస్తుంది. బాగా ఉడికితే మంచిగా ఉంటుంది అనమాట. బాగా పది నిమిషాలు ఉడికిన తర్వాత ఒక రెండు గంటలు కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒక పది నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలి. బా ఇక వాటర్ ఏం పోసుకోవద్దు, కొన్ని ఒక చాయ్ గ్లాస్ అన్నీ పోయాలి, ఎక్కువ పోయొద్దు. ఒక చాయ్ గ్లాస్ వాటర్ పోసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఉడికి ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని కొంచెం ఉడకాలి. మళ్ళీ ఉడికిన తర్వాత మళ్ళీ లాస్ట్కు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఒకసారి ఇట్లా నేను చేసినట్టుగా చేయండి, ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.